వేరే బాగుండా ఏం ఇట్టా విషయమే అంటే, అదే నా ఫోన్లో మాట్లాడిన విషయం అదేనా? ఇప్పుడు సరే మన అన్నకంటే కొంపలు ఏడాడు ఉన్నాయి అందరికీ తెలుసు. చంద్రబాబు నాయుడు గారికి ఉండేది ఇల్లు ఏడా ఒకటి హైదరాబాద్లో ఉన్నది. ఇప్పుడు ఆయన ఏదో ఇల్లు కట్టుకుంటున్నాడు. ఆయనకి ఎందుకు ఇల్లు అని అంటే మనలో మన మాట మాట్లాడుకుందాము, ఆయనకి ఎందుకు ఇల్లు? ఇప్పుడు వారంలో ఎన్ని రోజులు రా, ఎన్ని రోజులు ఉంటాయి అది నాకు తెలియదు. ఎన్ని రోజులు ఉంటాయి మనకేం తెలుసు, మనకి ఏ రోజు ఏడ లెక్క వచ్చి అదే కదా మనకు కావాల్సింది. వారంలో ఎన్ని రోజులు, నెలకి ఎన్ని రోజులు, సంవత్సరానికి ఎన్ని రోజులు మనకేమక్కరా. లెక్క వచ్చిన రోజల్లా మన రోజే, లెక్కలేని రోజు అది మనకు ఆ రోజు మనది కౌంట్ లేక ఉండదు కదా. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ప్రజల్లోకి పోయి రెండు రోజులు ప్రజల్లో ఉంటాడు. ప్రజల్లో ఏంది పరిస్థితి ఎట్టా అంటాడు. ఒకరోజు ఆ స్కూల్ పిల్లలకి హాస్టల్ ఏం పని ఆయనకి హాస్టల్లో ఎందుకు ఏం అవసరమా? ఇంకొక రోజు అనపోతే పోలవరం అంటాడు, ఇంకొక రోజు మంత్రులతో సమీక్ష అంటాడు, అధికారులతో సమీక్ష అంటాడు. ఆయనకి ఇల్లు ఎందుకు అవసరమా? అవసరం లేదు. సరే మనోడంటే మనకి ఇల్లు కావాలి రో, ఎందుకంటే సచివాలయం సెట్టు మన ఇంట్లోనే వేసుకుంటాం. ఈయన సచివ ఈయనకి సగం సగం రోజులో కొన్ని గంటల పాటు ఆడనే ఉంటాడు, ఏదో ఆరేడు గంటలు ఏమన్నా ఇంట్లో ఉంటాడో ఎట్లా మరి మనకైతే తెలీదు. మనోడు ఎప్పుడు ఇంట్లోనే చచ్చా, ఇంట్లోనే సెట్ వేసుకున్నాము సచివాలయం ఇది. ఏమన్నా గుళ్ళకి పోదామన్నా ఆ దేవుడిని వీటికి దాండి సెట్ అయ్యండి అంటాడు మనోడు. అందుకని మనోడికి పెద్ద కొంపలంక అంత కొంప కావాల్సి వచ్చా. మనోడు ఇంట్లో ఫెసిలిటీలు అంటావా, నడుచా ఉంటే లైట్లు వెలుగుతాయి, నడిచే కొద్దీ అంటే నిలబడినావు అనుకో ఏం వెలుగుతుంది లైటు. ఇంకో ఒక అడుగు అట్ట వేసి అట్ట వేసామంటే ఇంకొక లైట్ వెలు, ఇంక ముందుకు పోయే కొద్దీ లైట్ వెలుగుతుంది, వెనక ఆపోతా వస్తూ ఉంటాయి. ఆ టెక్నాలజీ నేను పెట్టగలుగుతాడు. ఒకవేళ ఇల్లు కట్టినా కదా అవుతుందా? పద్దెనిమిది కోట్లు పెట్టి ఉక్కుతో ఫెన్సింగ్ వేసుకుంటాడు. సరే చూసేదానికి కొంప జైలాలా కనపడినా బయట నుంచే ఉండేది ఖైదీల మాదిరినే కదా ఉండేదేమో ఇద్దరు. అదేవిధంగా పబ్జి ఆడుకుంటా కూర్చోని ఉంటాడు. అందుకు మనకు ఇల్లు కావాలి. ఈయనకి ఎందుకు ఇల్లు, ఏమక్కర, ఏం అవసరమా? అవసరం లేదని నా ఒపీనియన్లే. ఈయన ఇంట్లో పని మనుషులు మన మనం ఎట చేసామురా, వదిన మాట ఇని అగ్నిమాపక శాఖ ఏదైతే ఉన్నదో వాళ్ళను యాభై అరవై మందిని పైగా అంటే ప్రభుత్వ ధనాన్ని, అంటే ప్రభుత్వ ఉద్యోగులు వాళ్ళు, ఆ ఉద్యోగులు అంటే వాళ్ళు ఏ దానికి అసలు ఫిట్నెస్లో కానీ అసలు చదువులో కానీ దేంట్లో అనర్హులైన వాళ్ళని అర్హులుగా చేసి యాభై మందిని ఐదేళ్ల పాటు మన కొంపలో పెట్టుకొని సర్వెంట్లుగా పెట్టుకొని వాళ్ళకి జీతభత్యాలు ఇచ్చాము. ఆ టీగలు తాడరా ఆయన చంద్రబాబు నాయుడు అవుతుంది అదే కాదు. ఇంకా అట్నే చూసుకుంటే పద్దెనిమిది కోట్లు ప్రభుత్వ ధనంతోనే దొబ్బే ఉక్కు చేశాడు, వేయగలుగుతాడేనా?
మూడు కోట్ల ఎనభై లక్షల రూపాయలకి ఎగ్గిపప్పులు తినాలంటే అవుతుంది ఆయనతో పనే. ఆయన ముందుగానే మనిషి బతికేదానికి తినండి అని చంద్రబాబు నాయుడు గారు అంతకుముందు చెప్పినాడు. ఆయన తినేటి పొద్దున్నే ఇది తింటా, మధ్యాహ్నం ఇంత, మధ్యాహ్నం ఇంత, నేను నేను బతికేదానికి తింటాను కానీ తిండి కోసం నేను బతకను అని చెప్పి ఆయన చెప్పినాడు. మనం అనపోతే మూడు కోట్ల ఎనభై లక్షలకి ఎగ్గిపప్పులు తిన్నామంటే ఏమిటిది ఇది అయ్యే పనే? ఆయన ఎందో ఇల్లు కడుతున్నాడు, కట్టుకోండి. ఆయన నాకు తెలిసి ఇల్లు అవసరం లే. ఆయన ఉండే ఐదారు గంటలు ఇంతకుముందు అదేంది ఎదిరా అది జిల్లాల పర్యటనలో ఏదో చేసాం, బస్సులోనే పోకుంటా వచ్చినాడు. మనోడే పొద్దున్న బస్సులో పనుకున్నాడు రా, భయం, ఎవడొచ్చి రాళ్ళు వేస్తాడో ఎవడొచ్చి కోడిగుడ్లు వేస్తాడో అని. ఎందుకంటే మనం చేసిన పనులు అట్టు కదా. ఇప్పుడు అంత భయపడుకుంటా ఉంటే ఆ పద్దెనిమిది కోట్లు పెట్టి ఎందుకు వేసుకోవాలా? ఉక్కు కంచె అవసరం అదే. మనం నీట్గా కరెక్ట్గా ఉంటే మామూలుగా సాదా సీదాగా ఉండి అందరి కొంపలు ఉంటే ఉండొచ్చు కదా. జీలాలా ఎందుకు కట్టుకోవాలా? ఏదో పోలవరం పోతానంటాడు, అది ఆ పిల్లల కాడికి పోతా అంటాడు. ఆమె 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 చంద్రబాబు నాయుడు గారి సతీమణి తారక రామారావు గారి బిడ్డ భువనేశ్వరమ్మ అయితే ఆమె కుప్పం పోతుంది. కుప్పం పోయి ఆడ చూసుకుంటుంది. ఏది చంద్రబాబు నాయుడు గారు ఈడ అధికారులతోనూ ఇట మంత్రులతోనూ ఇంకా ఈ పర్యటనలు అంట, జిల్లాల పర్యటనలు, ఆ మీటింగ్లు, ఈ రివ్యూ మీటింగ్లు, ఆ పోలవరం పర్యటన ఇవన్నీ చూసుకుంటా ఉంటే భువనేశ్వరి గారేమో కుప్పం పోయా, వాళ్ళ కొడుకు లోకేష్ ఏమో మంగళగిరిని ఇచ్చిపెట్టి పక్కకు రాకపోయా. మంగళగిరిలో నా అసలు ఒరే మంగళగిరిలో ఆయన ఆ విధంగా చేస్తున్నాడే, మన పార్టీ రేపు ఇప్పుడు నాడ ఏమన్నా ఉంటుందా? ఉలుగు పలుకు ఏం కనపడడం లేదు కదా. ఆహా లేదు అయిపోయింది కదా. ఎప్పుడు వంద సంవత్సరాల నుంచి ఇబ్బంది పడుతూ ఉన్నారు, మేము డెబ్బై ఎనభై ఏళ్ళ నుంచి ఉన్నాం, వంద సంవత్సరాల నుంచి ఇక్కడ మా వాళ్ళు ఉన్నారు, మాకు ఇళ్ళ పట్టాలు లేదు, ఈయన వచ్చినాక ఇళ్ళ పట్టా వేసినారే అని చెప్తున్నారే. మళ్ళా ఏంది వాళ్ళ ఇంట్లో ఆడబిడ్డకు పెట్టినట్టు చీర పసుపు కుంకుమ వాళ్ళు సాంగ్యం ఇచ్చినట్టు చీర సారే ఇచ్చినట్టు ఇచ్చి ఇళ్ళ పట్టా వేసినాడు సొంత డబ్బులతో. మనోడు ఏ పొద్దు షర్మిలాకుంటాం, షర్మిలక్కకి ఏ పొద్దు జాకెట్ పీసు ఇచ్చింది తెలియదు. ఏం చేస్తాం మనోడిట. ఆయన అనబోతే మంగళగిరి ఆయన ఆయన పాటికి ఆయన ఈ కంపెనీలు తేవడం, ఈ పరి ఎట్ట మన రాష్ట్రాన్ని పెంచాలో మనం అంతే దివాలా తీసాము, వాళ్ళు ఏం బాగానే చేస్తున్నారు. సో వీళ్ళకి ఎందుకు ఇల్లు అనిపించదు నాకు. ఎందుకు వాళ్ళేమో హైదరాబాద్లో ఇల్లు ఉన్నది సరే ఉంటారు, ఎందుకు ఇల్లు వాళ్ళకు? ఒరే ఒరే నీకు ఒక విషయం అన్న ఇల్లు అంటే గుర్తొచ్చింది రో. కొడాలి నాని అన్నంలా, నాని అన్న మూడు గంటల సేపు బయట కూర్చున్నాడు, కొంపలేక రానీలా. అంటే సెక్యూరిటీ పనిలో మన పార్టీలో మంత్రిగా ఉన్నాడు, అమ్మనాభూతులు మాట్లాడంటే మాట్లాడినాడు, మనం ఎట్టా చెప్తే అట్ట విన్నాడు పాపం బిడ్డ. వాడిని ఇంట్లో గట్రా రానిలా. ఆ దెబ్బతోనే కూడా ఆ ఎండలో కూర్చొని ఆడ కూర్చొని కూర్చొని ఇటు వచ్చి హాస్పిటల్ పాలైపోయినాడు. మరి ఎట్టయితుందో ఏమో. మన అన్నకు మించినోడు లేడు, మన అన్న కట్టినట్టు ఇల్లు కట్టలేరు, మన అన్న ఎస్టేట్లు ఉన్నట్టు ఉండవు. ఇప్పుడు మన అన్న ఇంట్లో సెట్ వేసినాం కదా, సచివాలయం సెట్లు, కుర్చీలు, ఆ టేబుళ్ళు, ఈ చేతలు చేయి కడుక్కునే హ్యాండ్ వాషులు, సబ్బు బిళ్ళలు, కుర్చీల మీద వేసిన టవళ్ళు అన్నీ అట్నే పడి ఉన్నాయి. అన్న దగ్గర తీసుకుంటే దమ్ము ఎవరికి లేదు. ప్రభుత్వం కూడా ఎందుకు అడగలే, మరి అన్నను అడగాలంటే మరి భయపడిందో మరి ఏమో మరి ఎట్నో తెలియదు, అన్నీ అట్నే పడి ఉన్నాయి. మనోడా ఇప్పుడు ముఖ్యమంత్రి కాదు కదా, ఎప్పుడన్నా మాపులు పోయి ఏమన్నా నేను ముఖ్యమంత్రిలే నీకు ఎప్పుడన్నా మాత్రలు వేసుకొని పోయి కూర్చుంటున్నాడు ఎట్నో తెలియదు. మరి ఏందో పరి వీళ్ళకి ఎవరికి అంత ధైర్యం లేదులే, మనం కట్టినంత ఇల్లు వీళ్ళు కట్టలేరు రేపు స్వామి.